ఇంట్లో చేసే చిన్న చిన్న పనులు పిల్లల ఆలోచన విధానంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అన్నదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. వాయు వాళ్ళకి స్కూల్లో రోజు ఏదో ఒక యాక్టివిటీ చేయిస్తూ ఉంటారు. అంటే పిల్లల మధ్యలో చిన్న చిన్న గేమ్స్ లాంటివి కండక్ట్ చేయడం. ఆ వీడియోస్ని వాట్సాప్లో షేర్ చేస్తారు. అందులో ఒక ఆట, ముగ్గురు పిల్లలు కొంచెం ఎడమెడంగా ఖాళీ బాటిల్ పట్టుకుని నుంచుంటారు. దూరంగా మూడు బకెట్లలో వాటర్ పెట్టారు, పక్కనే గ్లాస్ కూడా పెట్టారు. టీచర్ విజిల్ వేయగానే పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడున్న గ్లాస్తో బాటిల్ నింపి నీళ్లు ఒలక్కుండా జాగ్రత్తగా స్టార్టింగ్ పాయింట్ వరకు రావాలి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు గెలిచినట్టు. వేరే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఆ వీడియోని నేను షేర్ చేయట్లేదు. సో ఆ వీడియో చూడగానే ఒక్కసారిగా నా మొహం మీద చిన్న స్మైల్ వచ్చింది. And it's definitely not about winning. కొంచెం అటు ఇటుగా పిల్లలందరూ ఒకే స్పీడ్తో ఖాళీ బాటిల్ పట్టుకుని పరిగెత్తారు. ఒకే స్పీడ్తో నిండుగా ఉన్న బాటిల్ పట్టుకుని మళ్ళీ నడుచుకుంటూ వెనక్కి వెళ్ళారు. కానీ వాయుకి ఒక అడ్వాంటేజ్ వచ్చింది. వాయుతో పాటు వచ్చిన పిల్లలు బాటిల్ని బకెట్ బయట పట్టుకుని చాలా జాగ్రత్తగా నింపారు, వాటర్ ఎక్కువ కింద పడతాయేమో అని. And it consume a lot of time. Vayu ఏం చేశాడంటే బాటిల్ని బకెట్లో పెట్టి చకచకా గ్లాస్తో నీళ్లు పోసాడు. నీళ్లు బయటికి పడ్డా అవన్నీ బకెట్లోనే పడ్డాయి, ఒక్క చుక్క కూడా కింద పడలేదు. అది చూడగానే I felt so happy. అలా పొయ్యాలి అని ఎవరూ వాడికి చెప్పలేదు, పనులు చేయడం వల్ల మాత్రమే వాడికి తెలిసింది. ఇంట్లో చేసే ప్రతి పని కూడా ఎదిగే కొద్దీ క్లాసులో వచ్చే పెద్ద పెద్ద కాన్సెప్ట్స్కి ఎగ్జాంపుల్స్ లాగా పిల్లలకి పనికొస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, సర్ఫేస్ టెన్షన్ లాంటి కాన్సెప్ట్ అర్థం చేసుకునే సమయంలో గిన్నెలు కడిగిన experience definitely makes it easier to understand. So అమ్మా నాన్నలు, మీరు ఏ పని చేసినా పిల్లల్ని మీతో కలుపుకొని you give them that advantage.